Sina Anna Sina Anna Sina Anna Sina Anna अंदर की नमस्कार बालाजी विद्या संस्थल अभिनेता మహోన్నతమైన మానవతా వాది మా ఇంటి దీపమైన శ్రీమతి పల్లె ఉమ వర్ధంతి సందర్భంగా ఈ ఘాటుకు వచ్చి సందర్శిస్తున్న అశేష జనవాహినికి మరీ ముఖ్యంగా మా పుట్టపక్క నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వకృతి తాపవంధనాలు తెలియజేస్తున్నాను శ్రీమతి పల్లె ఉమ ఒక వ్యక్తి కాదు ఒక వ్యవస్థ అసాధారణమైన అద్భుతమైన వ్యక్తి ఏ లక్ష మందికో ఇటువంటి వాళ్ళు ఊరుకుంటారని విశ్వసింది కారణం ఏమంటే శ్రీమతి పల్లి ఉబ గృహిగా అంటే తన విద్యుత్ ధర్మాన్ని చాలా చక్కగా నిర్వర్తించింది ఒక తల్లిగా ఒక భర్తగా భార్యగా భర్త భార్యగా ఎనలేని సేవలు అందించి మా హృదయాల్లో చిరస్మరణీయంగా అంతేకాకుండా ఎంతో వెనకబడిన ఈ ప్రాంతంలో అనేక విద్యా సంస్థ స్థాపించి వేలాది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించి వాళ్ళకి జీవనోపాధిని కల్పించడమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా దాదాపు పదహైదు లక్షల మంది విద్యార్థులు ఉన్నతమైన ఉద్యోగాలు ఉన్నారంటే ఆ క్రెడిటు ఆ గొప్పతనము శ్రీమతి తల్లి ఉమాఖ్య చెందుతుందని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాను అంతేకాకుండా తన జీవితంలో సమాజానికి సేవ వచ్చిన ఆలోచన తపన ఉద్దేశం లక్ష్యం అభిప్రాయం ఏం టార్గెట్ అనువను తను అందుకే నా నియోజకవర్గంలో ఎవరు ఇబ్బందుల్లో ఉన్నా ఎవరు కష్టాల్లో ఉన్నా ఎవరు హాస్పిటల్లో ఉన్నా ఏ విధంగా ఇబ్బందుల్లో కూడా చాలా ఆదుకొని సేవలు చేస్తూ వచ్చింది అంతేకాని అనాథాశ్రమాలకు పేదలకు విద్యా అవకాశాలు కల్పించి అందరి హృదయాల్లో స్థానం సంపాదించుకోండి చనిపోయి ఆరు సంవత్సరాలైన ఇప్పటికి కూడా ప్రజల్లో చెప్పు అభిమానం ఉందంటే దాన్ని బట్టి చూస్తే ఉమా యొక్క వ్యక్తిత్వం ఎంత గొప్పదో ఒక్కసారి ఆలోచన చేయాలి రాజకీయాల్లో కూడా నా వెంట ఉండి నేను ఎనిమిది ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా విప్గా చీఫ్గా మంత్రిగా రాష్ట్ర వ్యాప్తంగా పేరు వచ్చిన కారణం ఉంటే నా వెనక పళ్ళు ఉమా ఉండడమే కారణం అని చెప్పి ఈ సందర్భంలో చేస్తున్నాను చేస్తున్నా కానీ ఎన్నికల్లో సర్పంచ్ ఎన్నికలైనా ఎంపీటీసీ ఎన్నికలైనా జెడ్పీటీసీ ఎన్నికలైనా మున్సిపల్ ఎన్నికలైనా ఎంపీఎల్ఏ ఎంపీ ఎన్నికలైనా కూడా ఎవరికైతే టికెట్లు ఇచ్చామో అందరికీ ప్రచారం చేసి విశేషమైన కృషి చేసి అందరి గెలుపుకు నాంది పలికింది ఈ ఈ రోజున పుట్టపతి నియోజకవర్గంలో పుట్టపది తెలుగుదేశం పార్టీ ఉన్నతమైన స్థానం ఉండదంటే తాను కూడా ప్రధానమైన పాత్ర వహించిందని చెప్పి ఈ సందర్భంగా చేస్తుంది తాను లేని లోటు ఎవరు తీర్చలేరు చాలా గొప్ప వ్యక్తి ఉమా తనకు తానే సాటి తను మంచి సమయంలో మనవాళ్ళు చూసే సమయంలో భగవంతుడు మంచి వాళ్ళ తొందరగా తీసుకోవాలనుకుంటాడు కాకపోతే పోయేటప్పుడు మంచి నాకు వరం ఇచ్చింది మంచి కొడుకు ఇచ్చింది మంచి కోళ్ళు సైడ్ చేసిపోయింది కాబట్టి మా ఏలో కానున్న ఆనందంగా ఉండాలని ఆత్మశాంతి కలగాలని తిరిగి మా ఇంట్లో పుట్టాలని మనస్ఫూర్తి కోరుకుంటారు

ఎంతమందికి ఇన్ఫ్లుయెన్స్ చేశారు ఆవిడ ఉన్నప్పుడు ఎంత మంచి కార్యక్రమాలు చేసింటే ఇంతమంది గుర్తుపెట్టుకొని వస్తున్నారు మనకు ఇందులోనే తెలుస్తుంది చాలా థ్యాంక్ యూ ప్రతి ఒక్కరికి పుట్టపతి నియోజకవర్గంలో చూస్తున్న ప్రతి ఒక్కరికినూ ఇంకా మిగతా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ పేరు పోయిన ధన్యవాదాలు తన కుటుంబం అంటే ఒక్కరు కాదు మనతో పాటు మన వెన్నంటే ఉండే ప్రతి ఒక్క ప్రజలు కూడా మన కుటుంబమే మనతో పాటు ఉన్నవాళ్ళే మన అన్నతమ్ములే మన కక్కచెల్లలే అని చాటి చెప్పి ఒక వ్యక్తి ఒక వ్యవస్థని ఎలా మార్చగలుగుతుందో దానికి ప్రత్యక్ష తార్కాళంగా నిదర్శనంగా మా వాళ్ళు నిలిపి న్యూస్ ప్రతి నియోజకవర్గ ప్రజలందరినీ నేను ఒక్కడే కొడుకుని ఎప్పుడు ఒంటి బిడ్డ ఇంట్లో ఉండకూడదు అనేది ఎప్పుడో పెద్దవాడిని ముందు చెప్పేసి అనుట కానీ రెండు లక్షల ప్రజలకి తల్లిగా ప్రతి విషయంలోనూ ప్రతిదానికి మా అమ్మ వెళ్ళంటే ఉంది ఈ ఈ ఐదేళ్లలో నేను ఇండియాకు వచ్చిన తర్వాత చూసాను అమ్మ మీద ఒక వ్యక్తి మీద ఇంత ప్రేమ ఇంత అభిమానము ఇంత ఆత్మీయత ఇంత అనురాగము రావడము అనేది అందరికీ ఇది కాదు సాధ్యమయ్యే పని కాదు ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప ఇంత గొప్ప మహోన్నతమైన వ్యక్తిగా అతను ఎద కలిగింది అంటే మా అందరికీ మార్గదర్శకాలుగా మిగిలిపోయింది అంటే మేము ఎంతో పుణ్యం చేసుకున్నాం కనుక అటువంటి తల్లికి మే నేను జన్మి జన్మించగలిగాను ఆమె అడుగు జాడలు ఎప్పటికీ నడుస్తాము పుట్టపడుతుని ఇంకా మంచి ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తాము మా విద్యా సంస్థలను కూడా ఆమె ఎప్పుడు కన్నబిట్టేలాగా ప్రతి ఒక్క ఎంప్లాయీని చూస్తూ వాళ్ళందరూ కూడా ఈరోజు ఆమె వేలు లోతులు ప్రతి ఒక్కరూ అనుభవిస్తున్నాము ఈ ఆరేళ్ళుగా ఆరేళ్ళు అయిపోయింది అంటే కూడా మాకు అర్థం కాలేదు ఇంత తొందరగా టైం వెళ్ళిపోయింది చెప్తే బట్ ఆమె ఆశయాలను ఎప్పుడూ మేము నిలిపి మేము దగ్గరే ప్రతి విషయంలోనూ ఆమెనే అనుకరిస్తూ ఆమె చెప్పిన మార్గంలో మేము ముందుకెళ్తూ పది మందికి పది మందికి మంచి చేద్దాం ఎప్పుడు పని అనేది అందరూ బాగుండాలా అందులో మనం ఉండాలా అనేది ఆ మనంలో మేము కూడా ఒకరు ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఈ సందర్భంగా మా అమ్మ ఎంత మంచి చేసిందో దాన్ని ఆలంబనగా తీసుకొని ఇటువంటి ఒక గొప్ప వ్యక్తిని మాకు చూసుకునే అవకాశాన్ని అమ్ముడు అనిపించింది ఈ ఆరేళ్ళు ఐదేళ్ళుగా దగ్గరకు ఆనంద భగవంతుడు అందరికీ మంచి చేయాలి ఆర్ సందర్భంగా మా కుటుంబాన్ని ప్రారంభించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పుట్టప్రతి